ఒక ఇంటర్వ్యూలో ఢిల్లీలో మాట్లాడుతూ అసలు చా స్కిల్ సెన్సెస్ చాలా కష్టం అటువంటి కష్టమైన పనిని మేము టేకప్ చేసాం ఈ ఆధునికమైన టెక్నాలజీని వాడుతున్నాం బ్లాక్ బ్లాక్ చైన్ వాడుతున్నాం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతున్నాం మంగళగిరి నియోజకవర్గంలో మరి యాజ్ పైలట్ ప్రాజెక్ట్ మేము చేస్తున్నాం మరి అంత కష్టమైన స్కిల్ సెన్సెస్ చేస్తూ దేశానికి ఆదర్శంగా ఉంటున్నాం అని చెప్తున్నాడు ఆయన మళ్ళీ క్యాష్ సెన్సెస్ మాత్రం చాలా చాలా ఈజీ అని అంటున్నాడు ఆయన మరి క్యాష్ సెన్సెస్ ఈజీ అయిన క్యాష్ సెన్సెస్ ఎందుకు టే టేకప్ చేయట్లేదు కష్టమైన స్కిల్ సెన్సెస్ ఎందుకు టేకప్ చేస్తున్నారు ఇది ప్రజలని తప్పుదారి పట్టించడానికి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు కోట్ల ఇరవై లక్షల మంది బీసీలు ఉంటే గత పదహారు ఎన్నికల్లో కేవలం నాలుగు వందల తొంభై ఎనిమిది ఎమ్మెల్యేలు మాత్రమే ఎలక్ట్ అయ్యారు కానీ కమ్మారెడ్డి కులాలకు సంబంధించి ఇద్దరు కలిపి ముప్పై ఐదు లక్షల పాపులేషన్ ఉంటే పన్నెండు వందల ఏడు మంది ఎమ్మెల్యేలు అయ్యారు అంటే ఎక్కడో అన్యాయం జరుగుతుంది ఇది చాలా క్లియర్గా జరుగుతుంది బీసీలు అసెంబ్లీలో ఎంటర్ అయినప్పుడే బీసీలకు సరైనటువంటి న్యాయం జరుగుతుంది అంబేద్కర్ పుణ్యం అని చెప్పి ఎస్సీ ఎస్టీ ఎస్టీలకు పీరియాడికల్ పీరియాడికల్గా జరిగినాయి కాబట్టి జనాభా ఆమర్ష పద్ధతిలో ఎమ్మెల్యేస్ ఉన్నారు ఎస్సీ ఎస్టీ బీసీలకు బీసీలు కనుక తోడైనట్లయితే అప్పుడే ఈ రాష్ట్రం ఈ దేశం అభివృద్ధి చెందుతుంది అందువల్ల బహుజన్ సమాజ్ పార్టీ నేషనల్ పాలసీ డిమాండింగ్ క్యాష్ సెన్సెస్ కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం క్యాష్ సెన్సెస్ టేకప్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తుంది పూర్ణ చంద్రరావు ఏపీ బిఎస్పి స్టేట్ కోఆర్డినేటర్